Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పచ్చని జామ చెట్ల మీద పచ్చని రామచిలుకలు ఎలా ఆడుకుంటున్నాయో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చెట్ల మీద వచ్చేటువంటి రామచిలుకలు చూసి చాలా ఆనందంగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా, డ్రాక్ చేయకుండా చూడండి.